Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ నాదైతే వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వంట చేయాలి. పూజ చేస్తాను. ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. పువ్వులు తీసుకోవడం అవ్వలేదు, పువ్వులు రాలేదు ఈరోజు. ఇంకా దీపు అయితే ఫ్రెష్ అయ్యాడండి. స్నానం నిన్న చేశాడు కదా, ఈరోజు ఇంకా చేయడు. నానా ఏం చేస్తున్నావు?
Pizza, pizza.
గుడ్ మార్నింగ్, Good morning చెప్పు గట్టిగా.
Good morning. Good morning.
జాత తాగావా? టాబ్లెట్స్ వేసుకున్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
Joy,
టీవీ చూస్తున్నావా? ఏం చేస్తున్నావు చెప్పు. టీవీ చూస్తున్నాడు. టీవీ విషయం ఎత్తేసరికి ఎట్లా మాట్లాడకుండా ఉన్నాడో చూడండి. ఇక టీవీ చూస్తూ ఉంటాడు అనమాట. ఏం కావాలి?
joy,
ఛాయా? ఇంకా ఇంకా ఇంకేమొద్దా?
joy, joy.
ఓకే ఓకే అండి, అదనమాట విషయం. వర్క్స్ అయితే అయిపోయాయి. ఇంకా ఛాయ్ అయితే తాగాలి. ఛాయ్ లేట్గా ఇస్తున్నాను అనమాట, లేదంటే రెండు రెండు సార్లు అయిపోతుంది కదా తగ్గించడం కోసం. ఓకే అండి, దీపు వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి.